Saripodhaa Sanivaaram cinema super hit కావడంతో న్యాచురల్ స్టార్ నాని ఇప్పుడు తరువాతి ప్రాజెక్టుల మీద సీరియస్గా ఫోకస్ పెడుతున్నాడు. చానాళ్ల తర్వాత నానికి మంచి హిట్ దొరికిందనే చెప్పాలి. ఇటు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా భారీ వసూళ్లు సాధిస్తోంది. ఈ హిట్ తర్వాత నాని స్టార్ డైరెక్టర్ సినిమాకు సైన్ చేసే అవకాశం ఉందనే వార్తలు సైతం వస్తున్నాయి. అటు తమిళ ప్రాజెక్ట్ ఒకటి నానికి లైన్లో ఉందనే ప్రచారం సైతం జరుగుతుంది. ఇక ఇప్పుడు మరో వార్త ఒకటి వైరల్గా మారింది ఇంటర్నెట్లో. అదే నాని కల్కీ పార్ట్ టూలో ఉన్నాడని. కల్కీ పార్ట్ టూలో నాని కృష్ణుడి పాత్రలో నటించే అవకాశం ఉందని సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అవుతుంది. దీనిపై నానిని ప్రశ్నించగా అసలు తాను నటించడం లేదని స్పష్టం చేశాడు. రెండో పార్ట్లో కృష్ణుడి పాత్ర కంటే అర్జునుడు, కర్ణుడి పాత్రలే కీలకమన్నాడు. ఈ సీక్వెల్లో కృష్ణుడి ముఖాన్ని చూపించడం లేదని దర్శకుడు నాగశ్విన్ స్పష్టం చేశాడన్న నాని, నేను పార్ట్లో ఉన్నట్టు రూమర్స్ ఏ విధంగా మొదలయ్యాయో తెలియడం లేదని అన్నాడు. బహుశా నేను ఆ టీంతో కలిసి ఎక్కువ సార్లు కనబడడమే కారణమై ఉండొచ్చని అన్నాడు. అందులో అతిథి పాత్ర గురించి తాను ఇప్పటి వరకు ఎవరితో మాట్లాడలేదని, కానీ ఆ టీంతో కలిసి పనిచేయడానికి ఆసక్తికరంగా ఉన్నా అని నాని చెప్పుకొచ్చాడు. కల్కి పార్ట్ టూ విషయానికి వస్తే షూటింగ్ జనవరి తర్వాత మొదలయ్యే అవకాశం కనబడుతుంది. దీనికి సంబంధించి రామోజీ ఫిలిం సిటీలో భారీ సెట్ వేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక కొంత భాగం యూరోప్లో షూట్ చేస్తారని సినీ వర్గాలు అంటున్నాయి.